ఇక రెండో మాట, ఆ రాజీ గురించి వాళ్ళిద్దరి లోపాయతనం గురించి అట్లా చెప్పకుండా తెల్లవారే వాళ్ళ ఇంట్లో మీటింగ్ జరిగింది. మా ఇంటి పక్కనే వాళ్ళ ఇల్లు. అక్కడ మీటింగ్లు చెప్తున్నారు, ఉపన్యాసాలు చెప్తున్నారు. ఏమని? సిపిఎం పని అయిపోయింది, సిపిఎం పని తుస్సు, లేకపోతే ఇంకొకటి. అదే అంతేకాదు, కృష్ణయ్య గారి ఆత్మ గెలిపిస్తుంది మన్ని, సిపిఎం పార్టీని పడగొట్టేసింది, ఇట్లాంటి మాటలు మాట్లాడారు. అందుకే వాస్తవాలు నేను చెప్తున్నాను. సిపిఎం పార్టీ పడిపోయిందా? ఏం జరిగింది? వాస్తవం ప్రజలు అర్థం చేసుకోవాలి. కేసు గురించి, రాజీ గురించి ప్రతిపాదనలు వచ్చినాయి. వచ్చినప్పుడు ఏం చెప్పారు? మధ్యవర్తులు మా దగ్గరికి వచ్చి నవీన్ మాటలుగా చెప్పింది ఏంటి? కేసులో మొత్తం విత్డ్రా చేస్తాం మేము, కాంగ్రెస్ పార్టీకి 3 వార్డులు యునానిమస్గా వదిలిపెట్టాలి, ఇది మొత్తం కాగితం రాసిస్తా నేను, 10 మందిని అట్నుంచి పార్టీ నుంచి, 10 మందిని ఇటు నుంచి పార్టీ నుంచి పిలిచి బహిరంగంగా చెప్తాను. అట్లాగే మంత్రి గారి చేత తమ్మినేని వీరభద్రం గారికి ఫోన్ చేయించి ఈ వాస్తవం చెప్తాను. అదే రకంగా ఆ తర్వాత కోటేశ్వరరావు నేను నమ్మటం లేదు, ఈ మాట కూడా చెప్పాడు, కోటేశ్వరరావు నేను నమ్మను, తర్వాత అయినా సరే మా పెదనాన్న తమ్మినేని వీరభద్రం గారు నాకు మాట ఇవ్వాలి అని చెప్పి కూడా చెప్పాడు. ఈ మాటలు అదే రకంగా ఇది జరిగినందుకు 3 కోట్ల రూపాయలు ఇవ్వాలని కూడా ప్రతిపాదన పెట్టారు. ఈ వాస్తవాలు కాదా? ఇవాళ అన్ని బుకాయించి సిపిఎం పార్టీ దెబ్బతిన్నది, సిపిఎం పార్టీ పని అయిపోయింది, సిపిఎం పార్టీ తుస్సు అని చెప్పే వాళ్ళు ఈ మాటలు వాస్తవం కాదా అని నేను అడుగుతున్నా. ఈ మాటలు వాస్తవం కాదు అని మంత్రి గారిని చెప్పనండి. మంత్రి గారు నాకు స్వయంగా ఫోన్ చేశాడు. ఫోన్ చేసి ఏమడిగాడు? ఫోన్ చేసి అడిగింది ఏంటి? మనోళ్ళు అగ్రిమెంట్కి వచ్చారట. ఆగుబాబు చెప్పేది వినండి. మంత్రి గారు ఫోన్ చేసి మనవాళ్ళు అగ్రిమెంట్కి వచ్చారట, అగ్రిమెంట్ అమలు జరుపుదాం, నా మాట మీద నమ్మకం ఉంచండి, నా మాట మీద గౌరవం ఉంచి మీరు 3 గంటలకు విత్డ్రా చేయండి, 3 సిపిఎం పార్టీ తరఫున పోటీ చేసిన సీట్లన్నీ విత్డ్రా చేయమని చెప్పాడు. అప్పుడు నేను ఒకటే మాట అడిగాను, మీ మాట నమ్మటం నేను నమ్మటం, నా మాట నువ్వు నమ్మటం కాదు, నువ్వు వ్యక్తి కాదు, నేను వ్యక్తిని కాదు, నీ వెనక ఒక పెద్ద పార్టీ ఉంది, నా వెనక పార్టీ ఉంది, పార్టీలు ఉంటాయి, కమిటీలు ఉంటాయి, కాబట్టి ఏ విషయమైనా బాహాటంగా చెప్పాల్సి ఉంటుంది.
అవును, బాహాటంగానే చెప్పాలి అన్నాడు. మరైతే 3 గంటలకు మేము విత్డ్రా చేసేటప్పుడు మా జనం అడుగుతారు, ఎందుకు విత్డ్రా చేస్తున్నారు అని అడుగుతారు. అప్పుడు మేమేం చెప్పాలి? కేసు రాజీ పడుతున్నాం, కేసు రాజీ పడటానికి వాళ్ళు ఒప్పుకున్నారని చెప్పాలా వద్దా అని అడిగాను. చెప్పాలి అన్నాడు. మరి చెప్పినప్పుడు ఇప్పుడు బయట చెప్పడానికి సిద్ధపడట్లేదు నవీను. అప్పుడు బయట మేము చెప్పినప్పుడు జనం అందరికీ తెలిసినప్పుడు మరి అవతల కాంగ్రెస్ పార్టీ జనం కూడా పోయి నవీన్ అడుగుతారు కదా, ఇట్లా వాళ్ళు చెప్తున్నారు ఏంటని అడిగితే ఏం చెప్తాడు? నిజమే రాజీ పడ్డామని చెప్తాడా, లేకపోతే పడలేదని చెప్తాడా అని అంటే పడ్డామనే చెప్పాలి అన్నాడు. మరి ఆ మాటే ఆ గంట ముందు ముందు చెప్పమంటున్నాం, 10 మంది ముందు ఆ రకంగా ఒప్పందానికి రావచ్చు అని చెప్తే అట్లా కాదు అన్నారు. అంటే ఇది మోసం కాదా? లోపల ఒకటి చెప్పడం, బయట ఒకటి చెప్పడం, ఇది మోసం కాదా? అంతకుముందు సరే కృష్ణయ్య తప్పులు చేశాడు, ఒప్పులు చేశాడు, నవీన్ మంచి పిల్లవాడు, కొత్త పిల్లవాడు, పాపం కొన్ని ఎరగనోడు అనుకున్నా నేను. అందుకని ఊరంతా ప్రశాంతంగా ఉంటుంది, అందరం కలిసి ఐక్యంగా ఉండొచ్చు అని అనుకున్నాం. కానీ వాస్తవంగా జరిగింది ఏంటి? నేను అనుకున్న మంచి పిల్లవాడు కాదు, పచ్చి మోసగాడు అని చెప్పి రుజువు అయింది. పచ్చి మోసగాడు రుజువైంది. నిజంగా నిజాయితీ ఉంటే అన్న మాటని 10 మందిలో ఒప్పుకోవాలి. లేదంటే నేను చేయట్లేదు రాజీ అంటే అదే మాట రాజీ చేయట్లేదని గట్టిగా చెప్తే కోటేశ్వరరావు విత్డ్రా చేసుకోకుండా ఉండేవాడు. ఆ రకంగా కోటేశ్వరరావు అటు మోసం చేస్తున్నాడు, ఇటు పక్కన మళ్ళీ పార్టీని మోసం చేస్తున్నాడు. ఈ రకంగా కోటేశ్వరరావుని మోసం చేసినోడు, సిపిఎం పార్టీని మోసం చేసినోడు రేపు నమ్మిన జనాన్ని మోసం చేయడనే గ్యారంటీ ఏమైనా ఉందా? అందుకని ఇట్లాంటి నమ్మకం రాజకీయాలంటే తప్పు జరిగినా ఒప్పు జరిగినా నిజాయితీ ఉండాలి, చెప్పిన మాట ప్రకారం కట్టుబడి ఉండాలి, నమ్మిన జనానికి నిజాయితీగా మాట ఇచ్చిన ప్రకారం నడవాలి. ఆ రకంగా లేని రాజకీయాలు రాజకీయాలు అవసరం లేదు. రాజకీయాలంటే డబ్బు సంపాదించడం కోసమో పదవుల కోసమో కాదు. పదవులు డబ్బు అనేది కాలి గోటితో సమానం. మాకు నిజాయితీ కావాలి. ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలి. మొదటి నుంచి గ్రామం యొక్క చరిత్ర మీకు తెలియదు కాదు. తమ్మినేని సుబ్బయ్య గారు జాగీర్దారికి వ్యతిరేకంగా జరిగిన పోరాటంలో ఊరు ఊరంతా ఒక్కటే నిలబడి ఈ రోజున మనం అనుభవించే భూములు కానీ ఇతర